Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం నుండి కంకిపాడు వెళ్లే ప్రధాన రహదారి పొంగిపొర్లుతున్న బుడమేరులోని కొట్టుకుపోయిన కారు. వరద ముప్పుతో భారీగా ప్రవహిస్తున్న బుడమేరు. బుడమేరు వరదలో చిక్కుకున్న కారు. సంఘటన స్థలానికి చేరుకున్న గన్నవరం పోలీసులు. హైదరాబాద్ నుండి స్వగ్రామం మచిలీపట్నం వస్తూ ఉండగా జరిగిన ఘటన. పెడన గ్రామానికి చెందిన కలిదిండి ఫణి ఫణి కోసం పోలీసులు గాలింపు చర్యలు. మరి కాప కాసేపట్లో మరి కాసేపట్లో ఘటన స్థలానికి చేరుకోనున్న ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. పని కోసం గాలింపు చర్యలు చేపట్టనున్న ఎన్డీఆర్ఎఫ్ బృందాలు.
ఆ, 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 వచ్చేసాను, ఇక్కడే ఉన్నాను కారు.